కాకినాడ రూరల్ పరిధిలో గురు విశ్వ స్ఫూర్తి విశ్వగురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నన్నయ్య యూనివర్సిటీ ఆచార్యులు సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని గురు విశిష్టతను తెలిపారు. మనుషుల్లో అంధకారాన్ని తొలగించి వెలుగు దీపాన్ని వెలిగించేవారు గురువన్నారు. భౌతికవాదాన్ని ప్రజల వద్దకు తీసుకొచ్చిన ఘనత గురు విశ్వ స్ఫూర్తికే దక్కుతోందన్నారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి.
దేవులు అంటే జీవిత సార్థకతను తెలియచేసేవారు పూర్ణ గురుదేవులు. అలాగే ఆధ్యాత్మిక విశ్వగురువులు అని చెప్తున్నాము అంటే ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానాన్ని మనకి విదితపరిచేవారు. ప్రాక్టికల్ ఫిలాసఫర్ అంటున్నాం అంటే గురుదేవుల వారు ప్రతిదీ కూడా ఆచరణాత్మకంగా చేసి చూపిస్తూ ప్రతిదీ మనిషి వలన మనిషి చేత మనిషి కొరకే అన్నది మతమైన వేదాంతమైన భౌతిక జీవితమైన ఆధ్యాత్మిక పరమైన సత్యజ్ఞానమైన అన్నీ కూడా మనిషి వలన మనిషి చేత మనిషి కొరకే. మనిషి లేనప్పుడు చెప్పగలిగేది ఏమీ లేదు. జ్ఞానానికి ప్రతీక మనిషి అని చెప్తున్నారు. అలాగే భౌతిక ఆధ్యాత్మిక సమన్వయతతో జ్ఞాన మనోప్రస్థాన సాధన విధానాన్ని అవలంబించటం వలన పూర్ణ.